ఈ రోజున nirmalyamahima గురించి తెలుసుకుందాము. ఒకసారి సూత మహర్షిని భరద్వాజుడు nirmalyamahima గురించి చెప్పమని వేడుకున్నాడు. అంతటా సూత మహర్షి చెప్తూ ఉన్నాడు, దేవపూజ చేసిన పువ్వునే నిర్మాల్యము అని అంటారు అని గురించి కథ ఇలా చెప్తాను విను అని మహర్షి ఇలా చెప్తూ ఉన్నాడు. చంద్రవంశ రాజుల్లో శంతనుడు చాలా పెద్దవాడు. అతడు దాన ధర్మాలకు దైవభక్తికి ఎంత పేరు పొందినవాడో బలపరాక్రమాలకు చల్లని పరిపాలనకు కూడా అంత పేరు పొందాడు. అతని మంచితనానికి బహుమతిగా ఇంద్రుడు మంచి రథం ఒకటి ఇచ్చాడు. ఇక మంచి రోజు చూసి దానిని అధిరోహించాలి అని అనుకుని దానిని రథశాలలో ఉంచాడు. శంతనుడు నారదముని ముఖతః నరసింహస్వామివారి మహిమ విని భక్తి శ్రద్ధలతో స్వామివారిని ఆరాధిస్తూ ఉండేవాడు. ఒక రోజున ఉదయకాల ముహూర్తము బాగుంది అని దైవజ్ఞుడు చెప్పగా దేవదత్తమైన దివ్యరథం ఎప్పుడు ఎక్కుతానా అనే తమకంతో ఉన్నాడు కనుక త్వర త్వరగా స్వామివారి పూజ చేసి బయటికి వచ్చాడు. ఇక రథశాలకు వెళ్ళి రథాన్ని వెలుపలకు తెప్పించాడు. చుట్టూ కూడా ముమ్మారు ప్రదక్షిణ నమస్కారం చేసి రథాన్ని ఎక్కాడు. అయితే ఏమి లాభము, అంగుళం మేరైనా కూడా నడవలేదు. అప్పుడు తెల్లముఖంతో కిందికి దిగాడు. రథకారుల్ని రప్పించి ఏమిటి లోపమో చూడండి అని ఆత్రంగా అడిగాడు. వాళ్ళు చాలా దీక్షగా చూసి ఏ లోపము లేదు ప్రభు అని ఈడుపుస్తూ అన్నారు. రాజు నడపండి అన్నాడు. ప్రయత్నించారు, అయితే ప్రయోజనం లేకపోయింది. ఏమిటో అర్థం కాలేదు. శంతనుడి ఉత్సాహము నీరుగారింది. వెలవెలలాడుతూ అంతఃపురానికి వెళ్ళిపోయాడు. అక్కడ దిగులుగా కూర్చుని ఇష్టదైవాన్ని స్మరిస్తూ ఉండగా నారదుడు అక్కడికి వచ్చాడు. శంతనుడికి సవినయంగా ఆతిథ్యం ఇచ్చి రథం వృత్తాంతమంతా కూడా చెప్పాడు. నారదుడు ధ్యానంలో తెలుసుకున్నాడు అంతా కూడా. రాజా, దానికి కారణం మరేమీ కాదు, రథ నిర్మాణంలో ఏ లోపము కూడా లేదు. నీవు స్వామివారికి నిన్న చేసిన పూజా పుష్పాలను బయట వేశావు కదా, బయటికి వెళ్లడంలో వాటిని దాటి వెళ్ళావు. ఇక నిర్మాల్యాన్ని ఎవరి కాళ్లకు తగలని విధంగా మూలను వేయాలి. వాటిని దాటడం వల్ల వచ్చిన దోషము నీ రథగమనాన్ని కొట్టింది. ఈ నీ మాటకేమి, రథం ఇచ్చిన ఆ ఇంద్రుని కొడుకే ఇలాంటి ఆటంకం కలిగింది. ఒకప్పుడు ఆ కథ చెప్తాను విను అని. అంతర్వేది అనే చిన్న పట్టణంలో రవి అనే ఒక మాలకారుడు రకరకాల పువ్వుల దండలు రమ్యంగా అల్లి మొదట అల్లిన దండలు మూడు ముచ్చటగా నరసింహస్వామి వారికి సమర్పించేవాడు. ఆ దండలను అల్లడంలో వాని భార్య కూడా నిపుణురాలు. అలా ఇద్దరూ కూడా దండలు అల్లడంలో ఎంతో శ్రద్ధ ఒద్దిక చూపేవారు. ఇక స్వామివారికి సమర్పించగా మిగిలినవి పురోహితుడికి, దేవపూజలు చేసేవారికి, కొన్ని అంగడిలో అమ్మకానికి నిర్ణయించుకునేవారు ముందుగానే. పుష్పమాలికల అమ్మకం వల్ల వచ్చే సొమ్ముతో కుటుంబ పోషణ జరుపుకునేవాడు. ఇక మరి రోజు కూడా పూలదండ అల్లాలి అంటే పువ్వులు సమృద్ధిగా ఉండాలి కదా. అందుకని పెరటిలో దూరంగా ఉన్న తన సొంత నేలకి చుట్టూ కూడా ఎత్తుగా నలువైపులా ప్రహరీ గోడను కట్టించి లోపల పలు జాతుల పూల మొక్కలు, తీగలు నాటాడు. ఇంటిలో నుంచే ఒకే ద్వారం ద్వారా ఉంచాడు. మనిషి గాని పశువులు గాని లోపలకు రావడానికి ఆస్కారం లేదు. తోటలో మల్లె, మొల్ల, మాలతి, జాజి, పొన్న, సురపొన్న, చేమంతి, గొజ్జంగి, సంపెంగ ఇలా ఎన్నెన్నో జాతులు ఆ తోటలో ఉన్నాయి. దానికి బృందావనం అని పేరు కూడా పెట్టుకున్నాడు. ఇక సూర్యోదయం అయ్యేసరికి కొన్ని పూస్తాయి, కొన్ని సాయం సంధ్యా సమయాన పూస్తాయి. ఆ మొక్కలకి తీగలకి సమృద్ధిగా నీరు ఉండాలిగా అని పెద్ద నొయ్యి తీయించాడు. దానికి ఏతం తీయించాడు. నలువైపులా కూడా లోతుగా కాలువలు కల్పించాడు. తాను ఏతాములో నీరు తోడుతూ ఉంటే అతని భార్య కాలువలు మారుస్తూ కొన్నింటికి చేతలతో పోస్తూ ఉంటుంది. ఇక ఆ తోటలో షష్టి గడియారాలు పువ్వుల పరిమళము పంచిపెడుతూ ఉంటుంది. గాలి ఆ పక్క నుంచి పోయేవారు రవిని ఎంతో మెచ్చుకుంటూ ఉంటారు. అలా ఉండగా ఒక అమావాస్య నాటి రాత్రి పొడుచుకున్న కనిపించని కటిక చీకటి. తొలిజాము ముగిసేదాకా రవి బృందావన సంరక్షణలోనే గడిపి ఇంట్లోకి వెళ్ళాడు. భార్య అరటాకులు ఎదురుగా వేసి ఆహార పదార్థాలు వడ్డించింది. అలా ఇద్దరూ కూడా స్వామివారి కథలు చెప్పుకుంటూ భోజనాలు చేసి పడక గదికి పోయారు. తొలికోడి కూసింది. రవి లేచాడు. దంతధావనం చేసి స్నానం అనిపించుకొని నరసింహవారి స్వామివారికి మేల్కొలిపి పాడుతూ పువ్వుల బుట్టను పట్టుకుని తోటలోనికి వెళ్ళాడు. ఇక పూల మొక్కలన్నీ కూడా స్వభావ విరుద్ధంగా కనిపించాయి. అందుకు దిగాలు పడి చూస్తూ నిల్చున్నాడు. ఇక ఏ మొక్కకు కూడా, ఏ తీగకు ఏ ఒక్క పువ్వైనా కూడా లేదు. ఏదో గారడీలాగా ఉందే. నిన్న సాయంకాలం మొగ్గలన్నీ కూడా నింపుగా ఉన్నాయి. ప్రతి దినము కూడా ఈ సమయానికి వస్తూ ఉన్నాను. బుట్టల నిండా పువ్వులు ఏరుకొని పోతూ ఉన్నానే. ఇవాళ ఒక్క పువ్వు అయినా లేదే. ఎవరూ రావడానికి శక్యం కానంతగా నలువైపులా కూడా గోడ, ఇంటిలో నుంచి తప్ప తోటలో ప్రవేశించడానికి మరో ద్వారం కూడా లేకపోయే. పువ్వులు మాయమైపోవడం ఇదేదో ఇంద్రజాలం లాగా ఉన్నదే. ఈనాడు నా స్వామివారికి పూలదండ సమర్పించలేదు అని దౌర్భాగ్యవంతుడనైపోయానే అని కళాకాంతి లేని ముఖంతో ఇంటిలోనికి పోయి భార్యతో చెప్పాడు.
ఒక్క పువ్వైనా లేదు, వింతగా ఉంది అనగానే ఆమె కూడా వచ్చి చూసింది. ఆశ్చర్యంగా వెనుదిరిగి వచ్చి నోట మాట లేకుండా నరసింహస్వామి వారి విగ్రహానికి సాష్టాంగ నమస్కారం చేసి లేచింది. ఇక ఈ తప్పు ఎవరిదో స్వామివారే సెలవియ్యాలి అని ఒక్క మాట అన్నది. బాగా తెల్లవారిన తర్వాత రవి తోటలోనికి వెళ్ళి అక్కడక్కడ కొస మస ఉన్నటువంటి పువ్వులు ఏరి తెచ్చి ఇంట ఉన్నటువంటి నరసింహస్వామి వారి విగ్రహాన్ని పూజించి ఏదో కొంత తృప్తి పడ్డాడు. ఇక ఆ రాత్రి స్వామివారిని ప్రార్థించి రవి ప్రక్క మీద వాలాడు. అప్పుడు కొంతసేపటికి నిద్ర పట్టింది. అర్ధరాత్రం అయి ఉంటుంది. అప్పుడు కలలో స్వామివారు కనిపించి, విచారించకు, లే, ఈనాడు నన్ను పూజించిన పువ్వులు తీసుకుని వెళ్ళి తోటకి ఆవల వేసిరా. పువ్వుల కోసం వచ్చిన ఆ ఇంద్రుడు కొడుకు దొంగలాటకము పోతుంది అని చెప్పి అదృశ్యుడైనాడు. ఇక అప్పుడు రవి చప్పున లేచి భార్యను లేపి కల కథ చెప్పాడు. కొడుక ఈ పని చేశాడు అని ఆమె ఆశ్చర్యపడింది. ఇప్పుడు రవి పూజాగృహంలోనికి వెళ్ళి నిర్మాల్యం తెచ్చి తోట గోడ పక్కకి చల్లి వచ్చాడు. అంతలో దివ్యరథము చప్పుడు, చంద్రబింబం లాంటివి తో ఇంద్రుని కొడుకు వచ్చి గోడకి పక్కనే ఉన్న రంధ్రంలో దిగి లోపలికి దిగాడు. పువ్వులు కోసుకుని రథం ఎక్కబోయాడు. ఎక్కలేక కిందనే ఉండిపోయాడు. ఏమిటి వింత అని రథసారథిని అడిగాడు. అప్పుడు రథానికి ఆ వైపు ఉన్నటువంటి సారథి అటుపక్క ఉన్నటువంటి చూసి, కుమార, స్వామివారిని పూజించిన పువ్వులు కింద ఉన్నాయి. వాటిని చూడకుండా నువ్వు తొందరపడి దాటి రథం ఎక్కడానికి వచ్చావు కనుక నిర్మాలాన్ని దాటినందువల్ల ఈ పని జరిగింది. ఆ దోషం పోవడానికి నువ్వు తిన్నగా కురుక్షేత్రానికి వెళ్ళు. అక్కడ మునులు యజ్ఞం చేస్తూ ఉన్నారు. ఆ యజ్ఞం చూడడానికి దేశ దేశాల నుంచి కూడా ఎందరో వచ్చి ఉంటారు. వారి భోజనాలు చేసి విడిచినటువంటి ఎంగిలాకులు తీసి ఆవల పరేస్తూ ఆ ప్రదేశమంతా కూడా నీళ్లతో శుద్ధి చేస్తూ ఉండు. అలాగా 12 ఏళ్లు చేస్తే ఈ నిర్మాల్యాన్ని దాటినందువల్ల వచ్చిన పాపం పోతుంది. అంతే, దీనికి పరిహారము. అమరావతికి పోతాము, వెళ్ళు అని సారథి అప్సరసలను రథంపై ఎక్కించుకుని స్వర్గానికి వెళ్ళిపోయాడు. ఇంద్రనందనుడు కిమ్మనక కురుక్షేత్రానికి సామాన్య మానవుడిలాగా వెళ్ళి అక్కడ 12 ఏళ్లు ఎంగిలాకులను తీసి పారేస్తూ భోజనశాల శుద్ధి చేస్తూ కాలక్షేపం చేశాడు. తర్వాత పాప విముక్తుడై అమరావతికి పోయాడు. విన్నావా శంతన మహారాజా, నిర్మాల్యాన్ని ఏ దేవతకు సంబంధించిన దాన్నైనా సరే దాటరాదు. వెళ్ళు, నువ్వు కూడా కురుక్షేత్రానికి వెళ్ళి అక్కడ యాత్రికులు భుజించి లేవగానే ఆ ఎంగిలి విస్తర్లు తీసి ఆవల పరేస్తూ ఆ ప్రదేశమంతా కూడా శుద్ధి చేస్తూ ఉండవు. అలాగున 12 సంవత్సరాలు చేస్తే పవిత్రుడవై తిరిగి వస్తావు. దేవదత్తమైన రథం ఎక్కడము అది నిరాటంకంగా వెళ్ళడం అవుతుంది అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు నారదుడు. తర్వాత శంతనుడు కురుక్షేత్రానికి వెళ్ళి నారదుడు చెప్పిన పని 12 ఏళ్లు చేసి పాప విముక్తుడై తిరిగి వచ్చాడు. రథారోహణము రథగమనము నిరాటంకంగా జరిగి హాయిగా రాజ్యాన్ని చేసుకున్నాడు. నిర్మాల్యము దోషము అలాంటిది అని సూతుడు చెప్పి ఇంకేం చెప్పమన్నారు అని భరద్వాజుణ్ణి చూశాడు. విధంగానే భరద్వాజుడు సూత మహర్షిని స్వామి వారికి సంబంధించి ఏవైనా కథలుంటే చెప్పు అని, అలాగే విష్ణువు అవతార కథలను కూడా చెప్పమని అడిగినాడు. సూత మహర్షి బహురోముడి గురించి కథ గురించి చెప్పడం ప్రారంభించాడు. వంశంలో పుట్టినవాడు సహస్రానీకుడు. తాత ముత్తాతల వల్లనే దైవభక్తి, ధర్మపాలనాసక్తి, అజేయమైనటువంటి భుజశక్తి కలిగినవాడు, పేరు పొందినవాడు. అతడికి నరసింహస్వామి వారి విగ్రహం చేయించి చిన్న ఆలయం కట్టించి అందులో స్వామివారి విగ్రహం ప్రతిష్ఠించాలి అని నిత్యము కూడా ఉభయ సంధ్యలు ఆ ఆలయాన్ని తుడిచి గోమయంతో అలికి ముగ్గు పెట్టి యథాశక్తిగా స్వామివారికి పూజలు జరుపుతూ ఉండాలి అని సంకల్పం కలిగింది. అది ఎలా చేయాలి, ఏమిటి దాని తంత్రము, ఎవరు చెప్తారు అని విచారిస్తూ కూర్చున్నాడు. ఉండగా అనుకోకుండా ఒక రోజున భృగు మహర్షి సహస్రాగ్నికుని వద్దకు వచ్చాడు. ఆ రాజు ఆనందం ఏమి చెప్పను. పాద్యాదులిచ్చి ఆసనం వేశాడు. ఆయన కూర్చున్నాక యోగక్షేమాలు అడిగి తన సంకల్పం చెప్పాడు. ఇక అది విని మహర్షి సంతోషించి, రాజా, కలి కాలు పెట్టిన ఈ యుగంలో దేవుడు, గురువు, తల్లి, తండ్రి, భయము, భక్తి అనేవి ఎక్కడ ఉంటాయి? నీవు పాండవంలో పుట్టిన భవ్య చరిత్రుడవు కనుక దేవుడు, భక్తి అనే మంచి మాటలు నీ నోట వచ్చాయి. చాలా మంచిది, విను చెప్తాను అని నరసింహస్వామి వారి సర్వదేవోత్తముడు ఆ స్వామివారి ప్రతిమను చేయిస్తే సర్వ పాపాలు కూడా తుడిచిపెట్టుకుపోతాయి. జన్మాంతమందు విష్ణులోక నివాసం సిద్ధిస్తుంది. కనుక స్వామివారి విగ్రహాన్ని యథావిధిగా ప్రతిష్ఠిస్తే ఇహంలో సర్వ సుఖాలు అనుభవించి జన్మాంతమందు తిరిగిరాని పరమపదానికి వెళ్ళతాడు. నరసింహస్వామివారి ఆలయాన్ని శుభ్రంగా చెత్తా చెదారం లేకుండా సమ్మార్జన చేసి గోమయంతో అలికి ముగ్గు పెట్టిన వ్యక్తికి సర్వ సౌఖ్యానుభవము ఈ లోకంలోనూ జన్మాంతమందు విష్ణు సాయుధ్యము కూడా తప్పక కలిగి తీరుతాయి. బ్రహ్మాదులు, దేవతలు, మాంధాత మొదలైన రాజులు కూడా కేశవుణ్ణి ఆరాధించడం వల్లే ఉత్తమ పదప్రాప్తితో హాయిగా ఉన్నారు. కనుక నీవు కూడా శ్రీ నరసింహస్వామి వారికి సంబంధించిన విషయమంతా కూడా మార్కండేయుని వల్ల తెలుసుకో, ఆ విధంగా చేసి తరించు. అలాగే శ్రీహరి అవతార కథలు కూడా ఆ మునిచంద్రుని వల్ల విని ధన్యుడవవుదుగా. కానీ భృగు మహర్షి మార్కండేయుణ్ణి ఉపదేశకుడుగా నియోగించి తాను వెళ్ళిపోయాడు. తర్వాత మార్కండేయుడు చెప్పినది ఏమిటి అంటే, నరసింహస్వామివారి ఆలయము నిత్యము కూడా సమ్మార్ణన చేసే భక్తుడు సర్వపాప విముక్తుడై విష్ణులోకవాసి అవుతాడు. ఈ ఆలయం ముందు గోమయంతో నీళ్లు చల్లి శుద్ధి చేసిన వాడు అక్షయ పుణ్యఫలంతో విష్ణు సాన్నిధ్యంలో ఉంటాడు. దీనికి పురాతనమైన కథ ఒకటి చెప్తాను విను అని. రాజు తమ్ములతోనూ ద్రౌపదితో వనవాసం చేస్తూ ఉన్న రోజులవి. నాడు కంటకమయమైన అరణ్య ప్రదేశం దాటి ఒక పుణ్యనదీ తీరానికి వెళ్ళి కొంతకాలం అక్కడ మునుల ధర్మబోధలు వింటూ మనశ్శాంతిగా కాలం గడపాలి అని అనుకున్నాడు. అంతా బయలుదేరి వెళ్తూ ఉన్నారు. కొంత దూరం వెళ్ళాక దూరాన ఉన్న చెట్ల చాటున ఒక రాక్షసుడు వారిని చూశాడు. వాడి పేరు బహురోముడు. శరీరం అంతా కూడా ఆపాదమస్తకము రాగి రోమాలు, ఆ సొంపు చాలక పెద్ద గుండురాయిలాగా శిరస్సు. ఆ రాక్షసుడు ద్రౌపదిని అపహరించాలి అని ఒక ఎత్తు వేశాడు. పల్లజడలు, మూరేడు గడ్డము, నారబట్టలు, దర్భాసనము, చేతిలో జపమాల, పక్కనే దండము. ఉండగా ధ్యానముద్రలో ఉన్న మునిని చూడగానే ధర్మరాజు అలాగే నిల్చుండి చేతులు జోడించాడు, తల వంచాడు. అప్పుడే ధ్యానం ముగించినట్లుగా కళ్ళు తెరిచి ఆ ముని చూశాడు. దీవించినట్లుగా చెయ్యెత్తాడు. దగ్గరికి రమ్మని సైగ చేశాడు. ధర్మరాజు కాస్త దగ్గరగా వెళ్ళాడు. ఆ ముని అందరినీ కూడా ముందుకు రమ్మన్నాడు. అప్పుడు భీమాదులు వచ్చి ముందు నిల్చున్నారు. కొంచెం పక్కగా నిల్చుంది ద్రౌపదీదేవి. అందరినీ కూడా కూర్చోండి అని అన్నాడు. అప్పుడు అంతా కూడా కూర్చున్నాక ధర్మబోధను ఆరంభించాడు. 5-6 నిమిషాలయ్యిందో లేదో ఒక ముని పరిగెత్తుకుంటూ కాపాడండి, కాపాడండి, రాక్షసుడు రాక్షసుడు అంటూ వారి వద్దకు వచ్చి చేతిని వెనుకకు చాచి కాపాడండి వస్తున్నాడు అని అన్నాడు. ధర్మరాజులు ఐదుగురు కూడా లేచి ద్రౌపదిని మొదట మునికి అప్పగించి ముందుకు అందరూ కూడా పరిగెత్తాడు. అలా చాలా దూరము తీసుకుపోయాడు ఆ ముని. అంతలో ధర్మరాజు అర్జునుని చూసి, తమ్ముడు, ఇదంతా కూడా రాక్షస ఆవాసంలాగా ఉంది, ఎందుకైనా మంచిది, నువ్వు ద్రౌపదిని వెళ్ళి ఆ మునిని కాపలా కాస్తూ ఉండు అని వెనుకకు పంపివేశాడు. అప్పుడు అర్జునుడు వెనుతిరిగి వచ్చాడు.
ఏముంది అక్కడ? అంతా కూడా శూన్యము. దూరంగా ఆర్తధ్వని, ధర్మనందన భీమసేన కాపాడండి కాపాడండి అని. ఇక ఆ ధ్వనిని బట్టి అర్జునుడు ఆ దిక్కుకు పరిగెత్తాడు. ఎత్తుకుని ఒక రాక్షసుడు పోతూ ఉన్నాడు. ఎలాగైతేనేమి ఆ రాక్షసుడు అర్జునుని బాణానికి గురి అయ్యి ఆ రాక్షసుడు కింద పడ్డాడు. ద్రౌపది వింతగా చింతగా చూస్తూ ఉన్నది. అర్జునుడు దగ్గరకు వెళ్ళాడు. మరీ వింత, పూజుడు శంఖచక్ర గదాధారుడు పీతాంబరుడు మందహాసం చిందే సుందరాకారుడు వల్ల ఏక శరీరుడు అర్జునుడు ఆ వ్యక్తిని సమీపించి చేతులు జోడించి, ప్రభు క్షమించు అపరాధిని, మా ప్రాణాలు నిలుపుతూ ఉన్న నీపై బాణాలు ప్రయోగించాను, తెలుసుకోలేకపోయాను నీ మాయ, ఎందుకీ నాటకము, ఇలా మమ్మల్ని పరీక్షిస్తూ ఉన్నావా కృష్ణ అని దీనంగా అన్నాడు. ఆ వ్యక్తి చిరునవ్వు నవ్వి, అర్జున, నేను కృష్ణుణ్ణి కాను, ఇది కృష్ణుడు ప్రదర్శించిన మాయ నాటకము కాదు. నేను బహురోముడు అనే సార్థక నామధేయము కలిగిన దానవుడను. జన్మ కర్మ ప్రభావం వల్ల శ్రీహరి శరీరం ధరించాను అని అనగా ఆశ్చర్యపడి అర్జునుడు, అలాగా, సరే, నీవు రాక్షసుడవే అయితే సర్వరాక్షస సంహారుడవైన రూపం ధరించే ప్రభావము నీకు ఎలా వచ్చింది? నీ పూర్వజన్మ కథ ఏమిటి అని అడిగాడు. బహురోముడు అర్జున చెప్తున్నాను అని అతడు అనేసరికి ధర్మరాజాదులు నలుగురు కూడా అక్కడికి వచ్చారు. అతడు వారందరినీ కూడా ఆనందంగా చూసి, పెద్దవాడు అందరికీ మాననీయుడు ధర్మరాజు కూడా వచ్చాడు, నా అదృష్టము, వినండయ్యా నా పూర్వజన్మ కథ, కూర్చోండి అందరూ కూడా అని. అమ్మ ద్రౌపది కూర్చో, ఇది రాక్షస వేషం కాదు, అది తీరిపోయింది, దానితోనే నా శాపానికి విముక్తి అయింది, విచారించకు, నీవు కూడా చిత్తనవై నా తొలి ప్రభు కదా, విను తల్లి అని ఇలా చెప్పాడు. జన్మలో నేను చంద్రవంశానికి చెందిన క్షత్రియుడను, నా పేరు జయధ్వజుడు, విష్ణు భక్తులలో చాలా గొప్పవాడిని వాడినే. నా దినచర్య చూసి లోకమంతా కూడా అనేది. సూర్యోదయం కాకముందే లేచి శ్రీహరి దేవాలయము లోపల పైన ఉన్నటువంటి చెత్త తుడిచి శుభ్రం చేయడము, ఆ తర్వాత ముంగిట గోమయం కలిపిన నీటితో శుద్ధి చేయడము, ముగ్గు పెట్టడము, స్వామికి దీపారాధన చేయటము, ఆ తర్వాతనే గృహకృత్యాలు రాజ్యకార్యాలను కూడా దినచర్య. ఆ పురమందున్నటువంటి పురోహితుడు, అతని పేరు వీతిహోత్రుడు, ఆశ్చర్యపడి పట్టాభిషిక్తుడైనటువంటి రాజు ఆలయంలో చీపురు పట్టుకుని చిమ్మడము, పేడనీటిను చల్లడము ఏమిటి దాసకృత్యము అని ఒక రోజున వచ్చి ఆలయం పని కొని విశ్రాంతిగా కూర్చున్నటువంటి నన్ను అడిగాడు.
పరిపాలనలో ఎంతో పేరు తెచ్చుకున్నటువంటి బుద్ధిమంతుడవు, సర్వసమర్థుడవు, అలాగే విష్ణు భక్తులలో అగ్రగణ్యుడవు కావచ్చు. ఆలయంలో రాజకృత్యము ఉపము అనేవి తప్పకుండా చేస్తూ ఉన్నావు. అంటే వాటి వల్ల వచ్చే పుణ్యఫలము ఏదో నీకు తెలిసి ఉండాలి. అది తెలుసుకోవాలని వచ్చాను. చెప్పదగినదైతే నీకు ఆదరము అభిమానము ఉంటే నీకు ఇష్టమైతేనే అదేదో చెప్పవలసింది అని కోరుతున్నాను అని సన్నగా అన్నాడు. చెప్తానయ్యా, అదేమీ కూడా రహస్యం కాదు, విను అని. జన్మలోనే నేను ఒక బ్రాహ్మణుడను. నా పేరు రైవతుడు. ఆ వయస్సుకి చేయవలసే అక్షరాభ్యాసము ఉపనయనము సలక్షణంగా పెద్దలు చేశారు. కానీ నాకు సహవాసము అబ్బలేదు. దూరంగా ఉండవలసిన దుష్టులతో ప్రాణస్నేహము నా కంఠానికి కళ్ళెమైంది. జూదము, మద్యపానము, దొంగతనము, జారత్వము నాతో పాటే పెరగడం చూసి తండ్రి నన్ను తన్ని ఇంటి నుంచి పొమ్మన్నాడు. అప్పుడు నేను సంతోషంగా బయటపడి ఆబోతులాగా తిరగనారంభించాను. ఇక నా దొంగతనము సామాన్య ధోరణికి మించి బందిపోటు దొంగతనానికి పట్టం కట్టింది. పరకాంత నా కంటికి సదరుగా కనిపించిందా సమయం చూసి కొద్ది పట్టి పట్టి ఈడ్చుకుపోయేదాన్ని. ఈడ్చుకుపోయి ఏ పాడు దేవాలయమో నా నివాసమైంది. ఇక అలవాటు ప్రకారము ఒకనాటి సాయంకాలము పడమటి ఎర్ర పెంచగానే ఊరి వెలుపల తోటలో చెట్ల చాటుగా నక్కి ఉన్నాను. పొరుగురికి ఏదో శుభకార్యానికి బంధువుల ఇళ్ళకి వెళ్ళిన జాతి స్త్రీ పురుషులు తిరిగి వస్తూ ఆ తోటలోనికి వచ్చారు. ఊరిలోనికి రావడానికి అదే దారి. వాళ్ళని పసిగట్టి గొంతుకను మార్చి భయంకరంగా అరిచాను. ఇక ఆ అరుపునికి బెదిరి నలుగురు కూడా తొలగదారిన పారిపోయారు. ఇక నా పక్క నుంచి ఒక ఇల్లాలు పరిగెత్తుతూ ఉన్నట్లుగా గుర్తించి చప్పున పైన పడి పట్టుకున్నాను. అరవకని నోరు నొక్కి ఈడ్చుకుపోయి తోట వెనుకున్నటువంటి దేవాలయంలోనికి చేర్చాను. అప్పటికి లోపలంతా కూడా దుమ్ము పట్టింది. నా పైమీది బట్టతో ఆ నేలంతా కూడా తుడిచాను. ఆ ఇల్లాల్ని పక్కన నిలబెట్టి పడితే పీక పిసికి ఈ దేవుడికి బలి వేస్తాను అని బెదిరించి బయటికి వచ్చి నూతిలోంచి ఇన్ని నీళ్లు తోడి లోపల చల్లి శుద్ధి చేశాను. నా ఉత్తరీయం కొనచించి సమం తడిపి ప్రమిదలో ఒత్తిలాగా నలిపివేసి ఉన్నటువంటి అగ్గిరాయితో నిప్పు పుట్టించి దివ్య వెలిగించాను. ఇంతలో పైన ఏదో అలికిడి అయింది. అప్పుడు ఏమిటా అని బయటికి వచ్చాను. అమాంతము ఇద్దరు తలారులు ఊరు కాచేవారు నన్ను దొంగగా అవమానించి నెత్తి మీద కర్రలతో మొత్తారు. అంతే, కుప్పకూలి గుక్కెడు ప్రాణం వదిలాను. అంతలో గంటల విమానంతో పెద్ద పెద్ద ఆకారాల వాళ్ళు వచ్చి నా సూక్ష్మజీవిని ఆ విమానంలో ఉంచి స్వర్గానికి తీసుకుపోయారు. అక్కడ దివ్య రూపంతో చాలా కాలము దివ్య భోగాలను అనుభవించి ఆ పుణ్యఫలం మహిమ వల్ల చంద్రవంశంలో పుట్టి జయధ్వజుడు అనే పేరుతో పెరిగి ఇలా విష్ణు దేవాలయ సమ్మార్జనము, గోమయ శుద్ధి, దీపారాధన పూర్వజన్మ వాసనా బలంతో చేస్తూ ఉన్నాను అని అనగానే ఆ పురోహితుడు ఎంతో ఆశ్చర్యము ఆనందము పొంది ఆనాటి నుంచి తాను కూడా ఆలయ సమ్మార్జనము వగైరా విష్ణు కైంకర్యం చేయనారంభించాడు. తర్వాత కథ విను అని ధర్మనందన అని వంశంలో పుట్టి జయధ్వజుడు అనే పేరుగల విష్ణు భక్తుడనై ఉంటూ కొంతకాలానికి ఆయువు తీరి ఇంద్రలోకానికి వెళ్ళాను. అక్కడ దివ్య భోగాలను అనుభవించి రుద్రలోకానికి వెళ్ళి కొంతకాలమయ్యాక దివ్య విమానంతో బ్రహ్మలోకానికి వెళ్తూ ఉన్నాను. దారిలో నారద మహాముని కనిపించాడు. ఇక తెలిసి కూడా ఆయనను పలకరించలేదు. పోనీ నోరు మూసుకొని పోవచ్చు కదా, అలా కాకుండా ఏమి భాషణ లోకదిమ్మరి, ఎక్కడికి ప్రయాణము అని హేళనగా నవ్వాను. నేను గొప్ప విష్ణు భక్తుడని అని అహంకారము. ఇక ఆ మాటకు ఆయన ఆగ్రహించి, ఎంత విష్ణు భక్తుడమైనా కూడా ఇంత హేళన ధోరణి పనికిరాదు, ఫలం అనుభవించు అని రాక్షసుడవు అవుగాక అని శపించాడు. నా తల గిర్రున తిరిగింది. వెంటనే విమానం మించి ఆయనను విధాలుగా ప్రార్థించి శాప విముక్తి అనుగ్రహించవలసింది అని వేడుకున్నాను. క్షమించవలసింది అని లెంపలు వాయించుకొని ఏడ్చాను. ఆయన సరే, అరణ్యవాసం చేస్తున్నటువంటి పాండవుల ధర్మపత్ని ద్రౌపదిని ఎత్తుకుపోయే సమయంలో అర్జునుని బాణాలకు గురి అయ్యి నీ రాక్షస జన్మ అంతరిస్తుంది, విష్ణులోక ప్రాప్తి కలుగుతుంది పో అని తన దారిని తాను వెళ్ళిపోయాడు. అంతే, రాక్షస రూపంలో ఈ అడవిలో దుర్భరం అని అనుభవిస్తూ ఉన్నాను. ఇన్నాళ్ళకి శాపవిముక్తి అయింది, వస్తాను అని తన కథను చెప్పాడు. అంతలో పెనుగాలి వీచినట్లయింది. గరుడు వచ్చి ఆ వ్యక్తిని తన వీపు పైన ఎక్కించుకుని రివ్వున ఎగిరిపోయాడు. ధర్మరాజాదులు ఆశ్చర్యంగా వైపు చూసి తమ దారిన తాము పోయారు. మార్కండేయుడు సహస్రానికినికునికి దేవాలయ సమ్మార్జనం గురించి చెప్పిన కథ. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ ఇవ్వండి ఫ్రెండ్స్. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం.